హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నిర్జల ఏకాదశి. నా అందులోనూ మనకి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అధిక మాసం అంటే ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి కదా. ఈరోజు ఏ ఏకాదశి పాటించినా పాటించకపోయినా సరే ఈ నిర్జల ఏకాదశి పాటిస్తే ఈ సంవత్సరం ఏకాదశి మనం పాటించినంత పుణ్యం ఫ ఫలితం అని అంటూ ఉంటారు. దానికోసం ఇంకా కోవిల్కి వెళ్దామని ఇంకా ఆటో అయితే మాట్లాడుకున్నామండి. ఇప్పుడు ఇలా చెన్నైలో అయినా సరే, ఎక్కడైనా సిటీస్లో అయినా సరే మనకి ఊబర్ అయినా ర్యాపిడో అయినా సరే ఇలా ఆటో మాట్లాడుకుని మనం వెళ్ళిపోతే మనకి డెస్టినేషన్ అది కూడా వాళ్ళే ఈజీగా అక్కడికి దించేస్తూ ఉంటారు కదా. అలాగే మనం బేరాలు ఆటో మళ్ళీ అక్కడ ఇక్కడ మనం అడ్రస్లు వెతుక్కోవడం అలా కాకుండా, అందులోనే ఇప్పుడు వన్ వే ఎక్కడ ఉందో మనకి ఏది మన కొత్త సిటీస్లో మనకి ఇప్పుడు చెప్పలేకపోతున్నామండి. ప్రతి చోట కూడా మెట్రో అని చెప్పి అంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ మెట్రో పిల్లర్స్ అది కంట్ర కన్స్ట్రక్షన్తో అక్కడికక్కడ అన్నీ ఆగిపోతూ ఉంటున్నాయండి. అన్నీ కూడాను ట్రాఫిక్ ఎక్కువే ఉంటున్నాయి అనిపిస్తుంది. అందులో మేము వెళ్తున్నది ఆఫీస్ టైం కదా. ఇప్పుడైతే ఇంకా టీటీడీ కోవిల్కి అయితే ఇక్కడ బయలుదేరిపోతున్నామండి. టీ నగర్లో ఉంటుంది. ఇలా వెంకటేశ్వర స్వామి పెరుమాళ్ కోవిల్కి ఈరోజు సేవించుకోవడం మూలాన మనకు అన్నీ కూడాను పుణ్యం అనుకుంటాము. మనకు ఈరోజు ఏకాదశి రోజు ఇలా పెరుమాళ్ళని సేవించడం అయినా సరే, మన ఇంట్లో నిత్య నామస్మరణ చేసుకున్నా సరే చాలా పుణ్యం అనుకుంటూ ఉంటాము. ఎక్కడో తిరుమల వెళ్ళలేకపోయినా సరే ఈరోజు ఇక్కడ చెన్నైలో టీటీడీ కోవిల్కి అయితే వెళ్తే ఆ తిరుపతి వెళ్ళినంత పుణ్యం అనుకుంటూ ఉంటాం కదా. ఎక్కడైనా సరే మనకి పెరుమాళ్ళని మనం దర్శించుకుంటే, అందులోనూ ఈరోజు దర్శించుకుంటే ఎన్నో జన్మల పాపాలన్నీ పోయి మనకి పుణ్యం క కలిసి వస్తుంది అని అనుకుంటూ ఉంటాము. మనకి ప్రతి నెలలోనూ రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి కదా, మీ అందరికీ తెలుసు. కానీ ఏ ఏకాదశికి ఏ పేరు మనకి తెలి తెలియకుండా ఉంటూ ఉంటుంది. అందులోనూ ఈరోజు నిర్జల ఏకాదశి అంటే నీరు కూడా సేవించకుండా కొంతమంది ఉపవాసాలు ఉండిన వాళ్ళు ఉంటారండి. దానికోసం ఇంకా పెరుమాళ్ళని సేవించుకోవడం అయినా సరే, దానికోసం మనం ఉపవాసం ఉన్నా సరే ఈరోజు ఏకా ఈ ఏకాదశి రోజు పాటిస్తే మనకి ఏ ఏకాదశి పాటించినా పాటించకపోయినా సరే ఈ ఏకాదశి పాటిస్తే మాత్రం చాలా మంచిది అంటూ ఉంటారండి. స్వయాన శ్రీకృష్ణుడు భీముడికి చెప్పిన కథలో అలాగే ఉంటుంది. అంటే పంచపాండవులు అందరిలోనూ భీముడు ఉపవాసం చేయలేకపోతూ ఉంటారండి. అందరూ కూడా కుంతీదేవితో సహా అందరూ ఉపవాసం చేస్తూ ఉండగా భీముడు శ్రీకృష్ణుడిని స్వయంగా అడుగుతారు, ఇలా ప్రతి ఏకాదశి నేను ఉండలేకపోతున్నాను, అందరూ కూడా ప్రతి ఏకాదశికి నిలారం ఉంటూ ఆ వైకుంఠంలో స్థానం పొందడానికి చాలా అనువుగా ఉంది వాళ్ళకి, నాకు మాత్రం ఆకలి దప్పికలతో నేను అలా ఉండలేకపోతున్నాను అని శ్రీకృష్ణుడు తోను వ్యాస మహర్షితోనూ చెప్తూ ఉండగా అప్పుడు శ్రీకృష్ణుడు వ్యాస మహర్షి ఇలా సెలవిస్తారు, ఏ ఏకాదశి పాటించినా పాటించకపోయినా ఈ నిర్జల ఏకాదశి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ ఏకాదశి రోజు నీరు కూడా సేవించకుండా ఉండగలిగితే అన్ని ఏకాదశులు ఉన్నంత పుణ్యం ఈ ఏకాదశికి ఉంటుంది అని చెప్పి భీముడికి స్వయంగా శ్రీకృష్ణుడు వ్యాస మహర్షి చెప్పిన కథలో ఉంటుందండి. అందుకని భీముడు పాటించే ఏకాదశి అని కూడా అని అంటూ ఉంటారు ఈ ఏకాదశిని. దానికోసం ఇంక ఈరోజు ఇలా పెరుమాళ్ళని సేవించడం కోసం శ్రీహరి నామస్మరణ ప్రతి ఇంట్లోనూ ప్రతి దేవాలయంలోనూ ఈరోజు మారుమోగిపోతూ ఉంటుందండి. ప్రతి ఏకాదశికి మనకు విశేషమే. అందులోనూ ఈ నిర్జల ఏకాదశి రోజు ఈ రోజు మనం సేవించడం మూలాన మనం ప్రతి ఏకాదశి సేవించినంత పుణ్యం నిలారం ఉన్నంత ఫలితం అని అంటూ ఉంటారండి. ఈ ఒక్క ఏకాదశి మనం మన నిలారం ఉన్నా సరే. దానికోసం ఇంకా ఈ రోజు అయితే టీటీడీ కోవిలకి, ఇక్కడ ఉన్న టీ నగర్లో కోవిలకి అయితే వెళ్తున్నామండి. ఇది టీ నగర్ సబ్వే నుంచి ఇంకా దాటిపోయాక మనకి స్ట్రీట్ షాపింగ్ అయినా, పోతీస్ అయినా, సరవణ స్టోర్స్ అయినా ఇక్కడ చాలా షాపింగే ఉంటుందండి. ఇక్కడ కుమరన్ సిల్క్స్, లలిత జ్యువెలరీ అన్నీ కూడా ఇక్కడే అవైలబుల్గా ఉంటుంది. మా స్కూల్ కూడా అప్పుడు ఇక్కడే ఉండేదండి. శారదా విద్యాలయ స్కూల్ కూడా ఇక్కడే ఉంటుంది. ప్రతిరోజు ఇక్కడి నుంచి నేను ఇక్కడ దాకా వచ్చి కూడా స్కూల్కి వెళ్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే ఇంత ఇదిగా ఉంది కదండి, ఇక్కడ బ్రిడ్జిలు కట్టేశారు, చాలా ఇదిగా ఉంది. అప్పుడైతే రైల్వే జోన్ అని ఉంటుందండి. అంటే రైళ్ళు అయితే గేట్లు అవి దాటుకుని రావాలి. ఇప్పుడు అక్కడ కూడా బ్రిడ్జిలు అవి కట్టేశారు, బాగానే ఉందని అనిపిస్తుంది. ఇంతకుముందు గేట్లోంచి రావడం కూడా చాలా ఎక్కువ ఇదిగా టెన్షన్ పడుతూ ఉండేవాళ్ళం అండి. ఏ ఎలక్ట్రిక్ ట్రైన్ ఎప్పుడు వస్తుందో, చాలా స్పీడ్గా వస్తుంటుంది ఒక్కొక్క దగ్గర. అలా ఐదు గేట్ ఐదు పట్టాలు అయితే దాటుతూ ఇక్కడికి వచ్చేదాన్నండి. ఇక్కడ పాండి బజార్ అంటూ ఉంటారు, అక్కడే టీటీడీ కోవిల. ఇంక ఇక్కడ తులసి మాల అయితే తీసుకుందాం అని చెప్పి ఇక్కడ ఆగామండి. తులసి మాల బాగానే ఉంది, యాభై రూపాయలు చెప్పారు. మన పెరుమాళ్ళకి తులసిని మించిన ఆయుధం ఉండదు అనుకుంటాం కదా. తులసిని తులసిని సమర్పిస్తే మనం ఎన్నో విలువైన బంగారం సమర్పించినంత అనుకుంటూ శ్రీకృష్ణ తులాభారం అయితే మనకు నిరూపించడం జరిగింది కదా. ఇదే కోవిల ప్రాంగణం ఇక్కడేనండి టీటీడీ కోవిల. మనకి వై మనకి తిరుమలలో ఎలా అయితే మనకి దర్శనం కలుగుతూ ఉంటుందో ఇక్కడ కూడా అదే అనుభూతి కలుగుతూ ఎన్నో సంఘటనలు కూడా ఉన్నాయండి. ఆ అనుభూతి కలిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తిరుమల వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ కూడా దర్శించుకుని మొక్కులు చెల్లించుకుని కానుకలు సమర్పించుకొని పెరుమాళ్ళ యొక్క అనుగ్రహం పొందుతూ ఇప్పటి వరకు కూడా ఇది నిర్విరామంగా కొనసాగుతుందండి. ఇదే కోవిల ప్రాంగణం. మనం వైకుంఠంలో ఎలా అయితే అనుభూతి చెందుతూ ఉంటామో ఇక్కడికి వచ్చినా కూడా అలాంటి అనుభూతే కలుగుతూ ఉంటుందండి. ఇంకా కోవిలకైతే వచ్చేసాం, కొంచెం టైం ఉంది అన్నారండి. మనకి ఇలాగా పెరుమాళ్ళకి ఏదైనా విశేషమైన రోజుల్లో అయినా సరే ఇలా కొంచెం కొంచెం మనకి ఆరగింపులప్పుడైనా సరే ఇలా బ్రేక్ కొంచెం చెప్పి పెడుతూ ఉంటారు. అంటే తలుపులు మూసి ఆరగింపు సమయాలన్నీ కొన్ని ఉంటాయి. ఇక్కడే మనకి టైమింగ్స్ అవి రాసి ఉంటాయండి. పెరుమాళ్ళని ఎప్పుడు సేవించుకోవచ్చు, ఎప్పుడు దర్శనం కలుగుతుంది అని కూడా ఇక్కడ టైమింగ్స్ అది ఉంటూ ఉంటుంది. ఇక్కడ పందిళ్ళు అవి వేసారండి, ఎండకి తట్టుకోగలిగినంత ఫ్యాన్లు అన్నీ కూడా, పందిళ్ళు అన్నీ కూడా ఇక్కడే ఈ ప్రాంగణంలో ఉంటాయి. సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది వరకు కూడా దర్శనం మనకి ఈజీగా కలుగుతుంది. అప్పుడు ఇంకేం బ్రేక్లు అవి ఏం లేవండి. ఇక్కడ చిన్న కృష్ణుడు అయితే పెట్టారు. ఇక్కడే మనం తులసి మాలలు ఏమైనా తెచ్చినా సరే సమర్పించుకోవచ్చు, పుష్పాలు ఏమైనా సమర్పించుకోవచ్చు.
మేము వచ్చేసరికి ఇంక ఇలా తలుపులు అయితే మూసున్నాయి కదండి, అందుకోసం ఇంకా క్యూ లైన్ అయితే ఎక్కువే ఉందని చెప్పుకోవాలండి. ఈరోజు ఏకాదశి కదా, అందులోనూ ఇది ఈ రోజు విశేషమైన ఏకాదశి కూడా అనుకుంటున్నాము. ఇక్కడ చూసారు కదా వెంకటేశ్వర స్వామి కళ్యాణం మనకి విగ్రహాలు అవి కూడాను బ్రహ్మాది దేవతలందరూ వచ్చి నడి నడిపించినట్టు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుందండి. బొమ్మల రూపంలో చెక్కారు. చిన్న చిన్న ఫొటోసు, తర్వాత కీ చైన్స్, తర్వాత పెన్నెంట్స్ అన్నీ కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి, పెరుమాళ్ళకి సంబంధించినవి అన్నీ కూడా ఒక స్టాల్లో అమ్ముతున్నారండి. అక్కడే పక్కనే ఉంటాయి. తర్వాత తిరుమలలో కార్యక్రమాలన్నీ కూడా మనకి లైవ్ టెలికాస్ట్గా పక్కనే టీవీ అది కూడా ఉంటుంది. మనకు కావాల్సినవి అన్నీ కూడా తిరుమలకు సంబంధించినవి అన్నీ కూడా ఇక్కడే చూపిస్తూ ఉంటారండి. అంటే టికెట్లకు సంబంధించిన ఏదైనా సరే మనం కనుక్కోవచ్చు. ఇంకా లోపలికైతే క్యూ లైన్లో వచ్చాం కదండి, బాగా జనం ఎక్కువే ఉన్నారు. ఇక్కడ పెరుమాళ్ళని అయితే ఇంకా దర్శించుకుంటున్నాము. అలివేలు మంగమ్మ సమేత వెంకటేశ్వర స్వామి పెరుమాళ్ళు అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఇక్కడ కనిపిస్తూ ఉంటారండి. పెరుమాళ్ళ దర్శనం చాలా బాగా అయిందండి. దర్శనం అయ్యాక మనకు తిరుమలలో ఏదైతే మనకు అనుభూతి కలుగుతూ ఉంటుందో అదే ఇక్కడ కలగడం చాలా విశేషంగా అనుకుంటూ ఉంటాము. క్యూ లైన్ చెప్తున్నాను కదండి, ఈరోజు జనం ఎక్కువే ఉన్నారు. అర్చనకి ఆరగింపుకి కూడా సమయం ఎక్కువే పట్టిస్తుందండి. మామూలుగా అయితే ఇంత జనం ఉండరు ఎప్పుడూ కూడా. ఫ్రీ కొంచెం మనకి నార్మల్ రోజుల్లో శనివారాలు తప్ప ఎక్కువ జనం ఉండేది ఈ ఏకాదశిలోనూ. విశే విశేష పర్వదినాలప్పుడే కొంచెం ఇలా ఎక్కువ ఉంటారండి. మనకి ఏదైనా అర్చన చేయించాలంటే వంద రూపాయలు కట్టి కూడా టిక్కెట్ కూడా మనం తీసుకుని చేయించుకోవచ్చు. లేకపోతే మనకి ఉండిలో కానుకలు అవి సమర్పించుకోవచ్చండి. ఇంకా వే పెరుమాళ్ళని చూస్తే మనకి అనుభూతి తిరుమలలో ఎలా ఉంటుందో అలాగే కలుగుతుందని చెప్పాను కదా. ఇంకా రాత్రి సమయాల్లో అయితే ఇలా లైటింగ్స్ అవి ఉంటాయండి. శంకు చక్ర నామాలతో ఇలా మనకి విశేషంగా తిరుమలలో మనకి పెరుమాళ్ళు ఎలా అయితే మనకి కనిపిస్తారో అలాగే ఇక్కడ అనుభూతి చెందుతూ ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. దర్శనం అయిపోయింది. ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నామండి. మామూలుగా అయితే ఇక్కడ మరి చెప్పాను కదా, మనం ఓలా అయినా బుక్ చేసుకోవచ్చు, ర్యాపిడో అయినా బుక్ చేసుకోవచ్చు. అలా ఆటో మాట్లాడుకుని ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. ఇప్పుడు మనకి మామూలుగా అక్కడే బయటే ఆటోలు అవి ఉంటాయి కదా, ఆ ఆటోల కన్నా మనం ఇలా బుక్ చేసుకున్న ఆటోలు అయితే మనకి డెస్టినేషన్ అది ఈజీగా, మనకి అడ్రస్ అది ఈజీగా మనకి గూగుల్ మ్యాప్లోనే మనకు వచ్చేస్తాం. మన డెస్టినేషన్లో ఈజీగా రీచ్ అవ్వడానికైనా సరే మనం ఈ ఈ ట్రాఫిక్లో మనకి ఆటోలు అవి వెతుక్కోకుండా మనకి అప్పటికప్పుడు మనం ఓ టూ మినిట్స్ వెయిట్ చేస్తే మనకైతే ఆటో అయితే వచ్చేస్తుందండి. మనం ప్లేస్ చెప్పేస్తే చాలు, అక్కడే మనం ఉన్న దగ్గరే ప్లేస్ రిసీవ్ చేసుకోవడానికి వస్తుంది. మన డెస్టినేషన్ ఏదో మనం రీచ్ అయిపోవచ్చు. ఇంకా మా ఆటో అయితే వచ్చేసిందండి. ఇంకా మేము బయలుదేరిపోదాం అని చెప్పి ఇంకా అనుకుంటే ఇంకా బయలుదేరిపోయాము. ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. చెప్పాను కదా, చాలా ఈజీగా చాలా సింపుల్గా చెన్నైలో ఏ ప్లేస్కైనా మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. అందులోనే ఈరోజు ఏకాదశిలాగా ఇలా కోవిల్కి వెళ్ళిన వ్లాగ్ షేర్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.